M news కి స్వాగతం. రాబోయే పదవ తరగతి పరీక్షల్లో ఒత్తిడి లేకుండా మనసు పెట్టి బాగా చదువుకుని మంచి మార్కులతో విద్యార్థులు పాసై తమ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని అర్తమూరు గ్రామంలో శ్రీ సత్యభాస్కర జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్లో పదవ తరగతి చదువుకునే విద్యార్థులతో జరిగిన ఆత్మీయ సమావేశంలో పాఠశాల శాశ్వత అభివృద్ధి committee chairman Nallamilli Veereddy, doctor Obulreddy, doctor Mallidi Bhargavi, Padala Subbareddy పిలుపునిచ్చారు. MANDAPETA మండలం అర్తమూరు శ్రీ సత్యభాస్కర జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుకున్న విద్యార్థులు రాబోయే పరీక్షల్లో ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్లేందుకు పాఠశాల శాశ్వత అభివృద్ధి కమిటీ చైర్మన్, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ వైద్యులు డాక్టర్ ఓబుల్రెడ్డి, డాక్టర్ మల్లిడి భార్గవి, గ్రామ పెద్దలు పడాల సుబ్బారెడ్డి, చిర్ల రామన్న కాపు విచ్చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులకు ఇప్పుడు పరీక్ష సమయమని, సెల్ ఫోన్ ద్వారా సోషల్ మీడియాకు అట్రాక్ట్ కావద్దన్నారు. ఒత్తిడి లేకుండా మనసు పెట్టి చదువుకుని మంచి ప్రయోజకులు కావాలన్నారు. మీరు బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకుని మీకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు, ఆర్తమూరు గ్రామానికి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం శేషారత్నం, గ్రామ పెద్దలు చిర్ల ఆదిరెడ్డి, కర్రి వీర వెంకట సత్యనారాయణ రెడ్డి, సత్య విద్యాసాగర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీ అందరూ ఈ స్కూల్లో చదవడం మీ అదృష్టం. ఈ వీరెడ్డి గారు, ఈ స్కూల్ పడాల సుబ్బారెడ్డి గారు కానీ ఈ స్కూల్ని చాలా డెవలప్ చేయడానికి మీ ఫ్యూచర్ ఎంతో బాగుండాలని కోరుకొని మీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్న సందర్భంలో మీకు మోటివేషన్ క్లాస్ ఒకటి చెప్పించాలి, పిల్లలు బాగా చదివి ఎగ్జామ్స్ బాగా రాయాలి, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి మమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. మీరందరూ కూడా బాగా చదివి ఈ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం ఒకటి, సబ్జెక్ట్ నేర్చుకోవాలి ఫస్ట్. సబ్జెక్ట్ నేర్చుకున్నప్పుడు మీకు ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ ఇచ్చినా మీరు ఆన్సర్ చేయగలరు. అదే క్వశ్చన్ ఆన్సర్ క్వశ్చన్ ఆన్సర్ అలా చదువుకుంటూ వెళ్తే మీ నాలెడ్జ్ అంత దాకే ఉండిపోద్ది. సో స్కూల్లో చెప్పిన క్లాసెస్లో చెప్పింది విని అర్థం చేసుకొని మీకు వచ్చింది ఇంకొకరికి చెప్పినప్పుడు మీకు ఇంకా బాగా వస్తుంది. ఒక టాపిక్ చదువుకుంటారు, ఆ టాపిక్ చదువుతున్నప్పుడు చదివింది ఇంకొకరికి చెప్పగలగాలి. చెప్పగ చెప్పినప్పుడు మీకు ఆ టాపిక్ మీద గ్రిప్ వస్తుంది, మీకు వచ్చింది అన్న కాన్ఫిడెన్స్ మీకు పెరుగుతుంది. టైం మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ఎగ్జామ్లో ఎంత టైం ఉంది, ఏ క్వశ్చన్స్, ఎస్ఏ క్వశ్చన్స్ ఉంటాయి, షార్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. Time management very important. ఏ క్వశ్చన్కి ఎంత టైం తీసుకోవాలి. ఒకటే క్వశ్చన్ రాసుకుంటూ కూర్చుంటే నెక్స్ట్ క్వశ్చన్స్కి టైం సరిపోదు. సో టైం మేనేజ్మెంట్ చూసుకోవాలి. అండ్ క్వశ్చన్ పేపర్స్ ఆన్సర్ చేసినప్పుడు కూడా ఏమేమి హైలైట్ చేయాలి, క్వశ్చన్ ఏం అడిగారు, అందులో ఏ పాయింట్స్ హైలైట్ చేయాలి, డయాగ్రమాటిక్ రిప్రజెంటేషన్స్ ఉన్నాయి. డయాగ్రమా చాలా ఇంపార్టెంట్. డయాగ్రామ్స్ రిప్రజెంట్ చేస్తే క్వశ్చన్ పేపర్ ఆన్సర్ చేసే వాళ్ళకి ఈజీగా తెలుసు, ఓకే మీకు ఈ సబ్జెక్ట్ తెలుసు, దీన్ని టాపిక్ తెలుసు అని వెంటనే అర్థమవుతుంది. మీకు మార్క్స్ బాగా వేయడానికి అవకాశం ఉంటుంది. అందరూ బాగా చదువుకొని మంచి మంచిగా ఎగ్జామ్స్ రాయండి.
మీరు ఏదన్నా అనుకోండి, కానీ దాని మీద ఖచ్చితంగా మీరు దాన్ని ఫోకస్ చేయాలి. ఫోకస్ చేయకపోయినారు అనుకోండి, మనం దాన్ని అచీవ్ చేయలేము. మనం ఎంతసేపు చదువుతున్నాము, ఒక గంట చదువుతామా, రెండు గంటలు చదువుతామా, ఐదు గంటలు చదువుతామా అనేది కాదు, ఎంత మనం ఎంత కాన్సన్ట్రేట్ చదువుతాము అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ముప్పై ఏడు రోజులు ఉందంటున్నారు. ఈ ముప్పై ఏడు రోజులకు what is next plan అంటే ఎప్పుడు ఒక అట్లీస్ట్ మీకు ఒక పదహైదు రోజుల ముందు మీ సిలబస్ కంప్లీట్గా మీరు క్లోజ్ చేసుకోవాలి. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ మీరు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవన్నీ కానీ రివైజ్ చేసుకోవాలి. ఆ రివైజ్ చేసుకున్నప్పుడే మీకు మంచి మార్క్స్ వస్తాయి.
నేను చేత కూడా చెప్పించుకోవాల్సిన అవసరం లేకుండా మీ యొక్క బోధన మీకు అలవాటు అయిపోద్ది కాబట్టి మరి ఆ రకంగా తర్వాత కంటిన్యూషన్ ఒక ఒక బాటలో పడిపోయిన తర్వాత ఒకసారి ఇప్పుడు మీరు వెళ్తూ ఉంటే వెనకాల మీ వెనకాల పిల్లలు తొమ్మిదో తరగతి కూడా ఎనిమిదో తరగతి కంటిన్యూ అవుతే అలాగే రెండు సంవత్సరాలు మనం తోమపోతలోకి తర్వాత మన అవసరం లేకుండా లైన్లో పడిపోయింది. మరి అదే రకంగా టీచర్స్ నుంచి కూడా రకరకాలుగా మరి స్కీములు వేసి ప్రభుత్వం చెప్పు అంటే ప్రభుత్వం తర్వాత చెప్తూ పట్టినాయి రెండు వేల తర్వాత చెప్తున్న ప్రభుత్వం చెప్పినా చెప్పకపోయినా మనం ఖచ్చితంగా పాఠశాల ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్టడీస్ పెట్టుకుంటాం. మరి అదే రకంగా మనం పాఠశాల ముందుకు తీసుకుంటూ రావడం జరిగింది. మరి ఇది మీతో నాంది పలుకుతున్నాం. మీరందరూ కూడా మరి మన గ్రామ పిల్లలుగా మీరందరూ కూడా చాలా కష్టపడి మీకున్న అతి తక్కువ సమయం ఉంది. మరి అతి తక్కువ సమయంలో మీరు చక్కగా చదివి పాస్ అయ్యి మంచి మార్కులతో పాస్ అయ్యి మరి మనకి మన గ్రామాన్ని మీ తల్లిదండ్రులకి అలాగే మన గ్రామానికి మరి మన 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 రాష్ట్రానికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే విధంగా.
స్టెప్ తీసుకుంటే ఇప్పుడే ఇది మీది సరైన వయసు, ఇప్పుడు సరైన క్లాస్. ఇక్కడి నుంచి మీ జీవితాలు ఏంటి అనేది భవిష్యత్తు నిర్ణయం ఏర్పడతానికి బాటలు ఇక్కడ స్టార్ట్ అవుద్ది. ఇంతవరకు మనం జాలీగా సరదాగా ఎలాగ తిరిగేసాం, తప్పులేదు. అది స్టూడెంట్ లైఫ్, ఈ లైఫ్ వేరు, ఇది ఒక టైప్ ఆఫ్ లైఫ్. మరి ఇప్పుడు జరగబోయే లైఫ్ భవిష్యత్తు లైఫ్. అంటే మనం భవిష్యత్తులో తీర్చిదిద్దబడాలంటే ఇక్కడి నుంచి మీరు పునాది ఇప్పుడు వేసుకోవాలి. అంటే ఈ పాటికే మీ పునాది పడి ఉండాలి. ఇప్పుడు మీరు బేస్మెంట్ లెవెల్ ఉన్నారు. ఇక్కడి నుంచి మీరు మంచి మంచి డిగ్రీలు తీసుకుని మంచి క్లాసులు వెళ్ళి మంచి ఉద్యోగాలు, వ్యాపారాలు, అలాగే రాజకీయాలు రకరకాలుగా మీరు మీ మీ ఇష్టం, అలాగే వ్యవసాయ రంగంలో కూడా వెళ్ళొచ్చు. అన్నీ మనం ఇవన్నీ చూస్తున్నాం. ఎటువంటి ఉత్తీర్ణులు మన దేశంలో ఉన్నారో ఇప్పుడు ఏ దేశానికంటే కూడా చూసినా ఇవాళ మనోళ్ళే ఉన్నారు ఎక్కడ చూసినా. మీరు అదంతా చదువులో చూస్తుంటారు, ఈ టీవీలో కూడా చూస్తుంటారు. ఎక్కువగా గవర్నమెంట్ హై స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళే ఇవాళ మన ప్రభుత్వాన్ని భారతదేశంలో ఉత్తీర్ణులయ్యి ఇతర దేశాలు కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకుని ఎందుకది?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.